ఓం మహాగణాధిపతయే నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ వాస్తు వాస్తవం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన యొక్క ఛానల్లో ఇంటికి సంబంధించినటువంటి వాస్తుకి సంబంధించినటువంటి సమస్యలను, అదేవిధంగా మనిషి యొక్క జాతకంలో ఉన్నటువంటి సమస్యలను, అదేవిధంగా మనిషి యొక్క మానసిక స్థితిని బట్టి అతని యొక్క స్థితిగతులను పరిశీలన చేసి వాటికి పరిష్కార మార్గాలు చూపడంలోను ప్రతిదీ కూడా పిన్ టు పిన్ మన యొక్క ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఏమైనా వాస్తు సంబంధించినటువంటి దోషాలు ఏమైనా ఉంటే, అదేవిధంగా మీ యొక్క జన్మ నక్షత్రం బట్టి జాతకరీత్యా ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏమైనా ఉంటే మా యొక్క ఛానల్లో ప్రతిదీ కూడా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంటికి సంబంధించినటువంటి వాస్తు సంబంధించినటువంటి ప్రతిదీ కూడా క్లుప్తంగా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం మన యొక్క ఛానల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క ఛానల్ని చూసి ఎంతో కొంత మీ జీవితాలను మార్చుకుంటారని ఆశిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మాకు ఫోన్ చేసి మా యొక్క అడ్రస్ని అడగడం జరుగుతుంది. కాబట్టి మాది విశాఖపట్నం డిస్టిక్, విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో మనం వాస్తు నిపుణులుగా పనిచేయడం జరుగుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఉన్నటువంటి ఏమైనా వాస్తు లోపాలు ఏమైనా ఉంటే మా యొక్క నెంబర్కి కాల్ చేసి మీ యొక్క సమస్యలను వివరించి పరిష్కార మార్గాలు తెలుసుకుంటారని ఆశిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఒక మనిషి ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆర్థికంగా జీవించాలంటే ఆ మనిషి మూడిటి పైన, ఆ మనిషి యొక్క జీవితం మూడిటి పైన ఆధారపడి ఉంటుంది. ఒకటి దశ, రెండు దిశ, మూడు అతని యొక్క ఆలోచన స్థితి అంటే సాధన. ఈ మూడిటి పైన మనకి ఆ జీవితం ఏర్పడి ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఏం చేస్తున్నారంటే, అతని యొక్క జన్మ నక్షత్రం బాగానే ఉంది, గ్రహాల యొక్క స్థితిగతులు బాగానే ఉన్నాయి, కానీ వాళ్ళకి కష్టాలు వస్తూ ఉంటాయి. అది వాళ్ళు నక్షత్రపరంగా వాళ్ళ యొక్క జన్మ నక్షత్రం ప్రకారంగా వాళ్ళు జాతకం బాగా ఉన్నా ఆ ఇంటి యొక్క స్థితిగతులను కూడా మనం పరిశీలనలోకి తీసుకోవాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే, ఒక వ్యక్తికి మ్యారేజ్ అవ్వలేదనుకుంటే వెంటనే అతని యొక్క జాతకాన్ని పరిశీలించి ఆ జాతకానికి సంబంధించినటువంటి పరిహారాలే చేస్తున్నారు తప్ప ఆ ఇంటిలో ఉన్నటువంటి లోపించినటువంటి వాస్తు లోపాలను ఎవరు పరిగణనలోకి తీసుకోలేదు. ఎందుకంటే ఒక మనిషి ఆనందంగా జీవించాలంటే ఈ మూడు కూడా అతని యొక్క జీవితంలో భాగమే, దశ, దిశ, సాధన. కాబట్టి జాతకరీత్యా అతని యొక్క జాతకం సరిగ్గా ఉన్నా అతని యొక్క ఇంటి యొక్క వాస్తు పురుష మండలిని కూడా మనం పరిశీలనలోకి తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడే మనం జాతకరీత్యా అనుకున్న రిజల్ట్ వస్తాయి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారు సమాజంలో, ఒక గ్రామాన్ని తీసుకుంటే ఆ గ్రామంలో మ్యాక్సిమం 1 ఇయర్లో ఒక 100 వివాహాలు చేస్తే అందులో 100 వివాహాలలో మినిమం ఒక 20% విడాకులని, భార్య చనిపోవడము, భర్త చనిపోవడము, లేదంటే ఆర్థికంగా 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 వేరే వేరే విధంగా వాళ్ళు విడిపోవడం, రకరకాలుగా సమస్యల్ని కొని తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే అదే బ్రాహ్మణుడు, అదే జ్యోతిష్యం, అదే గ్రహాలు, అదే నక్షత్రాలు, అదే వారాలు, అదే తిథులు, అన్నీ సేమే. కానీ అదే పంతులు ముహూర్తం పెట్టాడు, అతనే పెట్టాడు. అన్ని వివాహాలు అందరూ సక్సెస్ కావగా వీళ్ళ యొక్క పరిస్థితి ఏంటి అధోగతంగా ఉందనే విషయాన్ని గమనించట్లేదు. ఎందుకంటే ఎంతైనా అతనికి బాగోలేదనుకుంటే, అతని యొక్క స్థితిగతులు బాగోలేదనుకుంటే ఏం చేస్తున్నారంటే జాతకాన్నే పరిశీలిస్తున్నారు. దయచేసి జాతకంతో పాటు గృహవాస్తుని కూడా మనం పరిశీలనలోకి తీసుకోవాలి. అదేవిధంగా న్యూమరాలజీ ప్రకారంగా అతని యొక్క పేరులో ఉన్నటువంటి సంఖ్యాశాస్త్రాన్ని కూడా మనం పరిగణనలోకి తీసుకోవాలి. అదేవిధంగా వీటన్నిటినీ తీసుకున్నప్పుడు అతని యొక్క మానసిక స్థితి ఏ విధంగా ఉంది అది కూడా మనం పరిగణనలోకి తీసుకోవాలి. వీటన్నిటినీ కూడా పరిగణనలోకి తీసుకున్న తర్వాతే అతనికి మంచి జీవితాన్ని మనం ప్రసాదించగలము. ఎందుకంటే వాస్తు సరిగ్గా ఉండి అతని యొక్క జన్మ నక్షత్రం సరిగ్గా లేకపోయినా అతను ఎందులోని విజయవంతం ఒక 50% సక్సెస్ అయినా ఒక 50% ఫెయిల్ అవుతూ ఉంటాడు. కాబట్టి ఒక వ్యక్తి అన్నిటిలోనూ కూడా విజయం సాధించాలంటే దశ, దిశ, సాధన, దాన్ని న్యూమరాలజీ ప్రకారంగా మనం ప్రతిదీ కూడా కాల్కులేషన్ చేసుకుంటూ చూసుకోవాలి. సంఖ్యాశాస్త్రాన్ని చూసుకోవాలి, అతని పేరులో ఉన్నటువంటి వైబ్రేషన్స్ చూసుకోవాలి, అతని స్థలంలో ఉన్నటువంటి వైబ్రేషన్స్ చూసుకోవాలి, ఆ యొక్క ఇంట్లో ఉన్నటువంటి వాస్తు పురుష మండలాన్ని మనం చూసుకోవాలి. వీటన్నిటినీ చూసుకున్నప్పుడే అతని యొక్క జీవితం విజయవంతంగా ముందుకి కొనసాగుతుంది. ఇవేవి తెలియక చాలామంది ఏం చేస్తున్నారంటే ఒక ఇంటిని గృహంలో ఉన్నటువంటి వాస్తు సంబంధించినటువంటి లోపాలను మనం సరిచేయడానికి ఒక వ్యక్తిని తీసుకొస్తే అతను ఆ ఇంట్లో ఉన్నటువంటి వాస్తు సంబంధించినటువంటి లోపాలని సరిచేస్తున్నాడు. సరిచేసినా సరే అతని యొక్క వ్యక్తి యొక్క యజమాని యొక్క స్థితిగతులు ఏమీ మారలేదు. ఎందుకు మారలేదనే విషయాన్ని వీళ్ళు గ్రహించలేకపోతున్నారు. ఎంత ఏంటంటే పురోహితులు వెళ్ళి వాస్తు నిపుణులు వెళ్ళి ఏం చేస్తున్నారంటే, ఒకరు వెళ్తారు ఇక్కడ కిటికీ కూడా ఉండకూడదు అంటారు, వేరొకరు వస్తారు ఇక్కడ డోర్ ఉండకూడదు అంటారు, ఒకరు వస్తారు ఇక్కడ బాత్రూమ్ ఉండకూడదు అంటారు, ఒకరు వస్తారు ఇక్కడ టాయిలెట్స్ ఉండకూడదు అంటారు. రకరకాల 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 ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళ మనోవేదనకి గురి చేస్తూ ఉంటారు. కాబట్టి వాస్తుశాస్త్రం ఉంది, జ్యోతిష శాస్త్రం ఉంది, సంఖ్యాశాస్త్రం ఉంది, ప్రతిదీ కూడా ఉంది. కానీ ఏది కూడా గుడ్డిగా నమ్మకూడదు. నమ్మకుండా దాన్ని ఒక కాల్కులేషన్ పద్ధతిలో మనం తీసుకొని జ్యోతిష్యం ప్రకారంగా అతని యొక్క జన్మ నక్షత్రం ప్రకారంగా అతని జ్యోతిష్యం ప్రకారంగా అతని యొక్క జాతకం సరిగ్గా ఉన్నప్పుడు ఇంటిని సరి చేసుకోవాలి. వాస్తు సంబంధించిన వాస్తు పురుష మండలకు సంబంధించినటువంటి ఇల్లు అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నప్పుడు అతని యొక్క జాతకాన్ని సరి చేసుకోవాలి. అతని యొక్క జాతకము, ఇంటి యొక్క వాస్తు ఇవన్నీ సరిగ్గా ఉన్నప్పుడు అతని యొక్క న్యూమరాలజీ ప్రకారంగా అతని యొక్క సంఖ్యాశాస్త్రం నేమ్ని మనం కలెక్షన్ చేసుకోవాలంటే సరిగ్గా వైబ్రేషన్ వచ్చేటట్టుగా మంచి నెంబర్స్ తోటి ఆ యొక్క నేమును మనం చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్నప్పుడే అతనికి ప్రతి దాంట్లో కూడా విజయవంతంగా ప్రతి పనిలో కూడా మనం విజయోత్సవంగా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. ఇవేవి తెలియకుండా, ఇవేవి చూడకుండా గుడ్డిగా వాస్తువునే నమ్మేయడం, గుడ్డిగా జ్యోతిష్యాన్ని నమ్మేయడం, ఇదంతా తప్పుటి నిర్ణయాలు. అంటే చాలామంది చూశాను, చాలామందిని చూశాను, చాలామంది నా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సమస్యలు పరిష్కారం చేయాలంటే ఈ మూడిని కూడా మనం మూడింటిని కూడా సంఖ్యాశాస్త్రం న్యూమరాలజీ ప్రకారంగా సంఖ్యాశాస్త్రాన్ని, వాస్తు ప్రకారంగా వాస్తు పురుష మండలాన్ని, జ్యోతిష్య శాస్త్రం ప్రకారంగా అతని యొక్క నక్షత్రాన్ని, వీటన్నిటిని కూడా మనం ట్రావెల్ చేసుకుని సాధనలో పెట్టుకోవాలి. సాధనలో పెట్టుకోవాలంటే దానినే మెడిటేషన్ అంటారు. ఆ మెడిటేషన్ ద్వారాగా అతనిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ యాడ్ అవ్వడం జరుగుతుంది. కనుక ఈ మూడింటిని మనం అనుగణం తీసుకున్న తర్వాత మనం సాధన చేస్తూ ఉండాలి. ప్రతినిత్యము కూడా మెడిటేషన్ చేయడం ద్వారా మనలోకి మనం ప్రవేశించి, మన అంతరాత్మలోకి మనం ప్రవేశించి, మన ఆత్మతో మనం అనుసంధానం ఏర్పడుతుంది. ఈ అనుసంధానం ఎప్పుడైతే ఏర్పడుతుందో మనం గ్రహించే శక్తి మనలో ఏర్పడుతుంది. అంటే ఏది మంచి, ఏది చెడు, ఏది అబద్ధం, ఏది నిజం, ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవారు అన్ని విషయాన్ని మనం గ్రహించే నాలెడ్జీ, మనం గ్రహించే శక్తి మనకు ఏర్పడుతుంది. అందుకే మౌనం అన్నిటికైనా బలమైనది ఏమిటంటే మౌనం. మౌనం ఉన్నవాడు ఏదైనా సాధించగలడు.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జీవించాలి, ఆరోగ్యంగా జీవించాలంటే ఈ మూడింటిని ట్రాలీ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ మూడింటిని ట్రాలీ చేసుకుంటూ వెళ్తూ నీవు నీ కంట్రోల్లో ఉండాలి. నీ యొక్క మనస్సు నీ యొక్క ఆధీనంలో ఉన్నప్పుడే వీటన్నిటి యొక్క రిజల్ట్ కూడా నీకు 100% మీకు ఇస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా జీవించాలంటే ఆరాటాలకు ఆరుబాటాలకు పోకండి. ప్రతిదీ కూడా పిన్ టు పిన్ తెలుసుకున్న తర్వాతే చేసుకోండి. నేను మనిషి ఆరోగ్యంగా జీవించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క గృహం యొక్క వాస్తు సంబంధించినటువంటి లోపాలు ఏమైనా ఉంటే వాటిని ఇమీడియట్లో సరి చేసుకోవాలి. ఈ యొక్క జ్యోతిష్యం అంటే జ్యోతిష్యం అనేది మనిషికి సంబంధించినటువంటి జాతకం అనేది 1-2 రోజులు, 1 నెల, 2 నెలలు, 3 నెలలు డిఫరెన్స్ లేట్ అయినా అవుతుంది. కానీ ఇంటి వాస్తు అనేది ఏమైనా మట్టుకి తేడా వస్తే మట్టుకి వెంటనే దాని రిజల్ట్ వెంటనే ఆ ఇంటి యజమాని పైన, సంతానం పైన, లేదంటే ఇంట్లో నివసిస్తున్నటువంటి యజమానురాలు పైన ఆ ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా జీవించండి, ఆరోగ్యంగా జీవించండి, ప్రతిదీ తెలుసుకోండి, కానీ ఏది గుడ్డిగా నమ్మవద్దు. కాబట్టి ఈ యొక్క ధర్మాన్ని బోధించడం నాకు ఆ భగవంతుని ఇచ్చినటువంటి వరం. కాబట్టి మనం చెప్పేటటువంటి ఈ యొక్క సత్యాన్ని గ్రహించి మీరు ఎంతో కొంత మీ యొక్క జీవితాలని మార్చుకుంటారని ఆశిస్తున్నాం. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.